లేనిది ఉన్నట్లు, చేయనిది చేసినట్లు అందరికీ తెలిసిపోయేలా అబద్ధాలు చెప్పడంలో వైసీపీ అధినేత జగన్ రెడ్డిని మించిన వాళ్ళు ఉండరేమో. జగన్ సభలు, ర్యాలీలకు జనం రాకపోయినా వచ్చినట్లు చూపించడానికి గతంలో గ్రీన్ మ్యాట్ టెక్నాలజీ వాడారని ఆధారాలతో సహా రుజువైంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే జగన్ రెడ్డి రోడ్ షోలకు గ్రీన్ మ్యాట్ వాడారంటే, పవర్ పోయిన తర్వాత రాని జనాలను వచ్చినట్లు చూపించాలంటే అంతకు మించిన టెక్నాలజీ వాడాల్సిందే. కానీ వైసీపీ బిగ్ బాస్ ఈసారి గ్రాఫిక్స్ ని నమ్ముకోలేదు, జనాన్ని వాడుకున్నారు. వాడకమంటే అలా ఎలా కాదు, తన ర్యాలీకి రాకపోతే పబ్లిక్ కి పట్ట పగలే చుక్కలు కాదు, నరకం చూపించినంత పని చేశారు. మొంథా తుఫాను బాధితులను పరామర్శించడానికి మాజీ సీఎం జగన్ కృష్ణా జిల్లాలో పర్యటించారు. పోలీసులు షరతులతో అనుమతులు ఇచ్చినా రూల్స్ అన్ని బ్రేక్ చేసి మంది మార్బలం వెంటేసుకుని పొలోమంటూ రోడ్డెక్కారు. విజయవాడ మచిలీపట్నం హైవే మీద ఎక్కడ పడితే అక్కడ జగన్ రెడ్డి కాన్వాయ్ ఆగడంతో ఆ మార్గంలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఇంకేముంది, ఇరుక్కుపోయిన ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుపోయిన జనాన్ని కూడా తమ ఖాతాలో వేసేసింది వైసీపీ మీడియా. జగన్ మనస్సాక్షితో పాటు వైసీపీ మీడియా మొత్తం ట్రాఫిక్ జామ్ తో కిక్కిరిసిపోయిన రోడ్ల ఫోటోలు వేసుకొని జగన్ ర్యాలీ సూపర్ హిట్ అని ఊదరగొట్టేశారు. పోనీ భారీ ట్రాఫిక్ జామ్ చేసి వేల మంది జనాలకు నరకం చూపించిన మాజీ ముఖ్యమంత్రి తుపాను వల్ల నష్టపోయిన రైతులను పరామర్శించారా అంటే అది లేదు. హైవే మీద చేతులు ఊపుకుంటూ ఏదో వెళ్లి ఫంక్షన్ కు వచ్చినట్లు చిరునవ్వులు చిందిస్తూ వెళ్లిపోయారు. ఎన్నికల యాత్ర విజయోత్సవ ర్యాలీనో అనుకునేలా సాగిన జగన్ పరామర్శ యాత్ర హిట్ అయిందని ఎవరైనా అనుకుంటే వాళ్ళను ఎక్కడైనా చూపించాల్సిందే.